సార్ పదకొండింటికి ఇప్పుడు మూడు అయింది సార్.
నిన్న నిన్న డేట్ నిన్న
నిన్న అటు బెంగళూరులో సార్, అటు వెళ్ళాము. అటు వెళ్తే అక్కడ ఈ నిన్న జరిగి హడావుడిగా ఉండి అంతా బస్సుల వాళ్ళంతా అక్కడ ఇదిగా ఉన్నారు. సరే రాత్రి అందరు చెక్ చేసి చెప్పారు, ఈ ఒక్క ట్రిప్ వెళ్ళి నెక్స్ట్ ట్రిప్ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఇవన్నీ పెట్టించుకొని రావాలని చెప్పి అందరూ చెక్ చేసి అదే చెప్పారు మాకు. మేము చెప్పాం ఒక్క ట్రిప్ అవకాశం సార్, మేము అన్నీ చేయించుకుంటామని రాశారు.
అవును, ఎవరు
అన్నీ చూసుకొని చెక్ చేసుకొని ఇవన్నీ చేపిమన్నారు. నెక్స్ట్ ట్రిప్ ఒక ట్రిప్ అవకాశం ఇచ్చి ఆ టూ థౌజండ్ రాశారు.
ఉంటే ఈ ఈ సందులో ఉంటే వెనక డోర్ ఉంటుంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాయలేదు వాడు కనీసం రాయమని చెప్తున్నా.
ఆ, ఆ.
అది డోరా?
తర్వాత ఇట్లా ఫైర్ వస్తే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి, క్యాబిన్లో ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది. రోజు వీళ్ళు ఎడ్యుకేట్ చేయాలి యాక్చువల్లీ. ఎమర్జెన్సీ ఇప్పుడు మనం ముందు అలా మనం ఎడ్యుకేట్ అయ్యి ఉంటే మనం ఆ సందర్భాన్ని బట్టి రియాక్ట్ అవుతాం మనం, అప్పుడు చాలా వరకు కాపాడుకుంటాం.
Correct sir. Correct. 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 హ్మ్.
ఇప్పుడు వాడికి అర్థం కాల, మన నైట్ జరిగిన సంగతి ఏంటి, తెల్లవారుజామున రెండున్నర చీకట్లు అయిపోయినాయి, అర్థం కావట్లే, పొగ,
ఆ! ఆ! హ్మ్.
నిద్రపోతున్నారు.
బయటికి ఎవరు రావడం కుదరలేదేమో.
దిగారు పాపం కొంతమంది అక్కడికి సేవ్ అయ్యారు, ఒక ఇరవై మంది పంతొమ్మిది మంది మాత్రం ప్రాణం అయిపోయారు.
ఆహాహా!
చూసారా?
ఇది వెళ్ళిపోవాలి కదా! ఆ!
ఇది యంగ్స్టర్స్కి అలవాటు చేయాలి మనం.
వెళ్ళిపోతా సార్.
నెక్స్ట్ ఎక్కడ విజయవాడ, బెంగళూరు వస్తుందా? ఇది రాస్తుంది ఎక్కడ ఎక్కడ అదే అవి కూడా వాళ్ళు కొన్ని ఎస్టాబ్లిష్ చేయాలి మనం.
రాశారు.
అవును, ఎవరు
అన్నీ చూసుకొని చెక్ చేసుకొని ఇవన్నీ చేపిమన్నారు. నెక్స్ట్ ట్రిప్ ఒక ట్రిప్ అవకాశం ఇచ్చి ఆ టూ థౌజండ్ రాశారు
అవకాశం ఉంది కానీ ఈ సందర్భంలో ఇప్పుడు కూడా తెప్పించలేదు, ఎక్కగలుగుతారా?
సరే.
ఎవరు ఊరుకోరు, ఏ మినిస్టర్ గారు కూడా ఎవరు కూడా మీరు లేకుండా పోండి అని చెప్పరు, మమ్మల్ని పంపించమని కూడా చెప్పరు. ఎందుకంటే ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత మీది. డబ్బులు తీసుకుంటే సందర్భాన్ని మేము డిపార్ట్మెంట్ అధికారులుగా ఆ బాధ్యతను మిమ్మల్ని సెలెక్ట్ చేసి ఇచ్చేసారు.
సార్ పదకొండింటికి ఇప్పుడు మూడు అయింది సార్.
నిన్న నిన్న డేట్ నిన్న
నిన్న అటు బెంగళూరులో సార్, అటు వెళ్ళాము. అటు వెళ్తే అక్కడ ఈ నిన్న జరిగి హడావుడిగా ఉండి అంతా బస్సుల వాళ్ళంతా అక్కడ ఇదిగా ఉన్నారు. సరే రాత్రి అందరు చెక్ చేసి చెప్పారు, ఈ ఒక్క ట్రిప్ వెళ్ళి నెక్స్ట్ ట్రిప్ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఇవన్నీ పెట్టించుకొని రావాలని చెప్పి అందరూ చెక్ చేసి అదే చెప్పారు మాకు. మేము చెప్పాం ఒక్క ట్రిప్ అవకాశం సార్, మేము అన్నీ చేయించుకుంటామని.
ఉంటే ఈ ఈ సందులో ఉంటే వెనక డోర్ ఉంటుంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాయలేదు వాడు కనీసం రాయమని చెప్తున్నా.
ఆ, ఆ.
అది డోరా?
తర్వాత ఇట్లా ఫైర్ వస్తే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి, క్యాబిన్లో ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది. రోజు వీళ్ళు ఎడ్యుకేట్ చేయాలి యాక్చువల్లీ.
ఎమర్జెన్సీ ఇప్పుడు మనం ముందు అలా మనం ఎడ్యుకేట్ అయి ఉంటే మనం ఆ సందర్భాన్ని బట్టి రియాక్ట్ అవుతాం మనం.
Correct sir. Correct. Correct. Correct.
అప్పుడు చాలా వరకు కాపాడుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు వాడికి అర్థం కాల, మొన్న నైట్ జరిగిన సంగతి ఏంటి, తెల్లవారుజామున రెండున్నర చీకట్లు అయిపోయినాయి, అర్థం కావట్లే, పొగ,
ఆ! ఆ! హ్మ్.
నిద్రపోతున్నారు.
బయటికి ఎవరు రావడం కుదరలేదా?
దిగారు పాపం, కొంతమంది అక్కడికి సేవ్ అయ్యారు.
ఆహాహా!
ఒక ఇరవై మంది పంతొమ్మిది మంది మాత్రం ప్రాణం అయిపోయారు.